Honorable Chairman.
రాష్ట్రంలో రైతాంగ సమస్యల గురించి చర్చించుటకు శ్రీ తోట త్రిమూర్తులు, శ్రీ పి రామసుబ్బారెడ్డి మరియు శ్రీ why Sivarama Reddy గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Please please. ప్రకటన. ప్రస్తుతం నలభై నలభై ఎనిమిదవ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేశాను, తెలియజేస్తున్నాను. బి రవిచ Beeda Ravichandra, B Tirumala Naidu, Shri contract Isaq Basha, Ramesh Yadav Rajagolla. Question hour. Please please కూర్చోండి. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అయినది. కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. Question hour. Question number one four double one four Satyakumar Yadav గారు. Please please.
ధన్యవాదాలు అధ్యక్ష.
రేపు దయచేసి ప్లీజ్ రేపు బిఎస్సి మీటింగ్ లో మాట్లాడదాం. రైతుల సమస్య మీద ఏమన్నా షార్ట్ డిస్కషన్ ఏమైనా ఉంటుందేమో గవర్నమెంట్ అడుగుదాం. మాట్లాడతారా సార్? మినిస్టర్ అశ్విని నాయుడు గారు, మినిస్టర్ గారు ఏదో చెప్తున్నారు, వినండి వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి. కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి.
అధ్యక్ష అధ్యక్ష
మీ మీరు అడిగి మీరు అడిగే దాని మీద కన్సర్న్ మినిస్టర్ గారు చెప్తున్నారు, వినండి.
అధ్యక్ష ఒక వన్ మినిట్.
వినాలి, వినాలి, వినండి ప్లీజ్. అరే వినండి
అధ్యక్ష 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 ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష క్వశ్చన్ అవర్ అయ్యాక అధ్యక్ష క్వశ్చన్ అవర్ అయ్యాక బిఎస్సి మీటింగ్ ఉంది అధ్యక్ష. బిఎస్సి మీటింగ్లో మీరు సమయం కేటాయించండి. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎన్ని గంటల సేపు మీరు సమయం ఇస్తే అన్ని గంటల సేపు మాట్లాడి స్పష్టంగా వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. మేము రెడీ రెడీ రెడీగా ఉన్నాము. మీరు సమయం కేటాయించండి, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. యూరియా మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్. రేపు బిఎస్సి మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం తీసుకుందాం అంటున్నారు మంత్రి గారు. ప్లీజ్ సత్యకుమార్ యాదవ్ గారు,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం రాష్ట్రంలో పదకొండు వందల నలభై మూడు పిహెచ్సిలు ఉన్నాయి మరియు ఎనభై ఎనిమిది నూతన పిహెచ్సిలను మంజూరు చేయడమైంది.
ప్లీజ్ ప్లీజ్.
రెండో బి ప్రశ్నకి సమాధానం లేదండి. సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. డి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. ధన్యవాదాలు.
Question number one three nine eight four, minister for M S M E. Greeshma గారు మాట్లాడతారా? అడుగుతారా? కూర్చోండి.
మంత్రి మీరు అడిగేదానికి మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు. దయచేసి వినండి, వినండి. మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నా నా నా
అధ్యక్ష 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 నేను నేను వాళ్ళు అడక్కముందే వాళ్ళు అడక్కముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష.
ప్లీజ్ వినాలి, వినాలి.
వాళ్ళు అడక్కముందే రెస్పాండ్ అయ్యాను. ఈరోజు రెడీగా ఉన్నాము. ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వానికి కూడా అవసరము. యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష, మీరు ఎప్పుడు సమయం ఇస్తప్పుడు చర్చించడానికి, డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి ఈరోజు మరి చర్చ చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
లేదు, అరే
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మాకు యూరియా కావాలి, మా పంట పండాలి, పది పది కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరపున ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దాన్ని షార్ట్ డిస్కషన్లో తీసుకుందామండి.
అందుకు మేము మంత్రి గారు మంత్రి గారు కూడా కాదు అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా మేము తయారుగా ఉన్నాము, ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన నోటితో చెప్పారు కదా.
ఎక్కువసేపు మాట్లాడొచ్చు, అందరూ మాట్లాడొచ్చు దాని మీద. అవును,
మా అడుగుతారు అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష మంత్రి గారిని
బిజినెస్లో పెడదామండి.
చెప్పండి.
చెప్పారు కదా, చెప్పారు.
అధ్యక్ష, ఏ రోజు ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి